నమస్కారం ఫ్రెండ్స్, ఈ రోజు బైబిల్లోని ఒక అద్భుతమైన ప్రేమ కార్యాన్ని తెలుసుకుందాం. బేతనీలో గంధం పోసిన స్త్రీ కథ. బేతనీ గ్రామంలో ఒక సాయంత్రం యేసు భోజనం చేస్తూ ఉన్నాడు. అక్కడ ఉన్నవారు మాట్లాడుకుంటూ ఉండగా ఒక్కసారిగా ఒక స్త్రీ నిశ్శబ్దంగా లోపలికి వచ్చింది. ఆమె చేతిలో ఉన్నది ఒక సంవత్సరం జీతం విలువైన బహుమూల గంధపాత్ర. ఎవరినీ పట్టించుకోకుండా ఆమె యేసు దగ్గరకు వెళ్లి ఆ గంధపాత్రను పగలగొట్టి యేసు పాదాలపై పోసింది. ఆ సువాసన ఆ ఇంటంతా నిండిపోయింది. అక్కడున్న కొంతమంది వెంటనే విమర్శించారు, ఇంత ఖరీదైన గంధం ఎందుకు వృధా చేసింది? దీన్ని అమ్మి పేదలకు ఇవ్వొచ్చుగా. కాని యేసు వెంటనే ఆమెను రక్షిస్తూ అన్నాడు, ఈమె చేసినది మంచి పని. నా సమాధి దినానికి ముందే నా శరీరానికి అభిషేకం చేసింది. సువార్త ఎక్కడ ప్రకటింపబడినా ఈమె చేసిన పని కూడా అక్కడ గుర్తు పెట్టుకుంటారు. ఆ స్త్రీ పేరు బైబిల్లో చెప్పబడలేదు. కాని ఆమె చేసిన పని యేసు మనసును తాకింది. ఎందుకంటే అది కేవలం గంధం కాదు, ఆమె హృదయపు ప్రేమ, కృతజ్ఞత, ఆరాధన. ఈరోజు మనకో సందేశం. మన దగ్గరున్నది ఎంత చిన్నదైనా ప్రేమతో యేసుకు అర్పిస్తే అది శాశ్వతంగా గుర్తించబడుతుంది. ఈ కథ మీకు ఆశీర్వాదంగా అనిపిస్తే చివరగా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ ద్వారా ఈ సువార్త మరింత మందికి చేరుతుంది.